Hey guys, welcome to the JOHNNY BIRDS. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని అండ్ ఈ వీడియోకి లైక్ అయితే కొట్టాను అన్న. ఈరోజు మనకైతే ఎర్లీ మార్నింగ్ ఒక పార్సల్ అయితే వచ్చిందన్న. పార్సల్ అయితే చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉండబోతుంది. కొన్ని ఎగ్జాటిక్ బర్డ్స్ ఉన్నాయి. మీరైతే పైన డేట్ కూడా చూసుకోవచ్చు అనమాట. నిన్నైతే ప్యాక్ చేసి మనకు సెండ్ చేశారు. ఈ రోజు ఎర్లీ మార్నింగ్ మనకైతే రిసీవ్ అయితే అయిందన్న. మీరైతే బర్డ్స్ అయితే చూసుకోవచ్చు క్వాలిటీ కూడా. ఏంటి వచ్చేసి టేమ్డ్ గ్రే ప్యారెట్ పెయిర్ అయితే అవైలబుల్ ఉందన్న. With male female with DNA card తో పాటు అవైలబుల్ ఉంది. ఈ పెయిర్ ఎవరికైనా కావాలనుకుంటే డిస్ప్లే కనిపించే నెంబర్ అయితే తప్పకుండా కాంటాక్ట్ అవ్వచ్చు. Just only one time support feeding మీద ఉంది. సెల్ఫ్ ఫీడింగ్ కూడా ఫుల్ సెల్ఫ్ ఫీడింగ్ అయితే తీసుకుంటుంది బర్డ్. ఈ బర్డ్స్ ఎవరికైనా కావాలనుకుంటే తప్పకుండా అయితే కాంటాక్ట్ అవ్వండి అన్న. మీరైతే చూసుకోవచ్చు. అంటే చాలా మంది అడిగేది వచ్చేసి గ్లౌజ్ ఎందుకు వేసుకుంటారు, బైట్ చేస్తాయి బర్డ్స్ అని అడుగుతున్నారు. కాదన్న, నెయిల్స్ అనేది చాలా షార్ప్ గా అయితే ఉంటాయి అనమాట. గుచ్చుకోకుండా అయితే మనం అయితే వేసుకుంటాం. మీరు కూడా అయితే వాడచ్చు. బయట అయితే జస్ట్ ఓన్లీ 30 రూపీస్కి అయితే దొరుకుతుంది. చూసుకోవచ్చు మీరైతే క్వాలిటీ బర్డ్స్. జస్ట్ చూసుకోవచ్చు. ఫీడింగ్ కూడా తీసుకుంటుంది బర్డ్, టూ క్లియర్ గా ఉంది. అండ్ ఇంకో బర్డ్ కూడా మీకు అయితే ఇప్పుడు నేను చూపిస్తాను. ఇది వచ్చేసి రెండో బర్డ్ అన్న. ఫస్ట్ బర్డ్ అయితే మీరు అయితే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడైతే ఉంది. ఇది వచ్చేసి విత్ డిఎన్ఏతో బర్డ్ యాక్టివ్నెస్ మొత్తం అంతా చెక్ చేసుకోవచ్చు అన్న. ఫీడింగ్ అంతా ఎంత పర్ఫెక్ట్ గా ఉందని చెప్పేసి ఇప్పుడైతే నేనైతే ఫీడింగ్ కూడా చేస్తాను. ఫీడింగ్ చేసి కూడా మీకు అయితే చూపిస్తాను. చూసుకోవచ్చు బర్డ్స్ అయితే ఎంత యాక్టివ్గా ఉన్నాయో ఫుడ్ కోసం.